హలో అండి, నమస్తే. ఈరోజు మనం సింపుల్ వేలో చికెన్ రోస్ట్ని చేసేసుకుందాం. దీనికి ఎలాంటి సైడ్ డిష్ అవసరం లేకుండా లంచ్ మొత్తం ఈ చికెన్ రోస్ట్తోనే ఫినిష్ చేసేస్తారు. ముందుగా దీనికి కావాల్సింది చికెన్ తీసుకుంటున్నాను. తర్వాత one spoon salt, one spoon కారం, కొంచెం పసుపు, one spoon ginger garlic paste వేసుకుంటున్నాను. తర్వాత ఒక నలభై నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసుకొని బాగా తిప్పుకోవాలి. తర్వాత అందులోనే ఫ్లేవర్ కోసం కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత చికెన్ ఇలా వేగాక అదే బౌల్లో పక్కకు తీసి పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత అదే ప్యాన్లో ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని బాగా కలిపేసుకున్నాను. ఆ తర్వాత అందులో గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా యాడ్ చేసుకొని రెండింటిని మసాలా అంతా కలిసేలాగా తిప్పేసుకోవాలి. ఆ తర్వాత మనం పక్కన తీసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు అడుగున ఉన్న మసాలా అంతా మొత్తం మొత్తాన్ని గీకుతూ బాగా కలపాలి. దీనికి నాన్ స్టిక్ ప్యాన్ యూస్ చేయొద్దండి, ఇలాంటి ప్యానే యూస్ చేయండి. తర్వాత ఇందులో పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మసాలా ఎంత మంచిగా అడుగంటితే ఇది రోస్ట్ అంత టేస్టీగా వస్తుంది. నాన్ స్టిక్ ప్యాన్లో ఇలా రాదు. తర్వాత అందులో కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెడుతూ రోస్ట్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ముక్క ముక్కగా ముక్కకు చుట్టూ గుజ్జు ఉండి అన్నంలోని కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. దీంట్లోకి రసం కానీ ఏది అవసరం లేదు, కేవలం దీంతోనే తినేయొచ్చు. చాలా ఈజీ వేలో అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.